హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా ఏ దేశ అధ్యక్షుడైనా సరే వాళ్ళ దేశాన్ని కాపాడుకుంటూనే ఇక కొన్ని శత్రు దేశాలతోనూ అలాగే ప్రపంచ దేశాలతోనూ చదరంగపు ఆట ఆడుతూనే ఉంటారు. ఎందుకనంటే మనం గెలవాలి అంటే ఒక్కొక్కసారి పక్క వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళాలి. మరి కొన్నిసార్లు వాళ్ళతో ఫైట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే దేశ అధ్యక్షుల్లో పుతిన్ గారు నిజంగా the next level దేశ అధ్యక్షుడని చెప్పొచ్చు. ఓకే. మన మిత్ర దేశాల్లో రష్యాకున్నంత సూపర్ పవర్ మరి ఇంక దేనికి లేదనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పుతిన్ ఏం చేసినా కూడా దానికొక మాస్టర్ స్ట్రోక్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలు గనక చూసుకున్నట్టయితే నాటో దేశాలు ఎక్కువగా కంట్రోల్ చేస్తున్నాయన్నమాట. కానీ మన భారతదేశానికి ఎంతో గొప్ప పాపులేషన్ ఉంది. అలాగే నేచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు. అయినప్పటికీ కూడా మన భారత్‌కి శత్రువులు ఎక్కువైపోయారు. చుట్టుముట్టు ఉన్న చైనా కానీ, చైనా కూడా the most powerful country కూడా ఎప్పుడూ భారత్ పైన గుర్రుగానే ఉంటుంది. దాదాపుగా 32 సంవత్సరాల తర్వాత ఇప్పుడిప్పుడే సత్సంబంధాలు అయితే ఈ క్రమంలో పుతిన్ గారు రావటం ఒక సెన్సేషన్. ఆయన ఉండటం ఒక సెన్సేషన్. ఆయన ఎళ్ళిపోయిన తర్వాత ఆయన చేసిన పని నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్. ఆ గేమ్ ఏంటో తెలుసుకోవాలన్నా, అలాగే భారత్ విషయంలో ఇప్పుడు ప్రపంచ దేశాలు ఏ రకంగా వాళ్ళ ఒక్క ఆటను మార్చాలనుకుంటున్నారని తెలిస్తే మాత్రం నిజంగా సూపర్‌గా ఉంటుంది. అది తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్టయితే మేము ఏ రకమైన అప్డేట్ పెట్టినప్పటికీ కూడా మీకు తెలుస్తుంది. కేవలం మనకి బయట దొరికే న్యూస్ ఛానెల్స్‌లో న్యూస్ మాత్రమే కాదు. దాని వెనకాల ఏం జరిగింది? ముందేం జరిగింది? దానికి సంబంధించిన అనాలిసిస్‌తో పాటుగా దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మేము మీకు అందించడానికి ప్రయత్నిస్తాం. సాధారణంగా ఏ ఒక్క కంట్రీ అయినా సరే మీడియా మీద చాలా డిపెండ్ అవుతూ ఉంటుంది. అంటే మీడియా మీద ఎలా డిపెండ్ అవుతుందంటే, ప్రపంచానికి అంటే ఇప్పుడు మనం ఉన్నాము. మనం న్యూస్ ఛానెల్ ద్వారా చూస్తే తప్ప మనం కొన్ని విషయాలు నమ్మలేం. ఎందుకంటే ప్రపంచ దేశాలను అసలు న్యూస్ అంటేనే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఇదే. ఓకే. నలుమూలలా జరుగుతున్న విషయాల్ని మనం తెలుసుకోవటమే. అయితే ఒక్కొక్కసారి మన భారత్ కొన్ని విషయాల్లో ఎనకపడింది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. దాన్నే పీఆర్ అంటారు. మీరు గమనించండి. మనకి ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు, ఓకే. ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఏమైందో తెలుసా? ఇక్కడ ఉన్నవాళ్ళు అంటే మన యూరోపియన్ నేషన్స్ కానీ, లేకపోతే వెస్ట్ సైడ్ కంట్రీస్ కానీ, పాకిస్తానే గొప్పగా యుద్ధం చేసింది. మన భారత్ పెద్ద గొప్పగా యుద్ధం ఏం చేయలేదని చెప్పేసి, వాళ్ళకి సంబంధించిన మీడియా వాళ్ళందరూ కూడా ఒక ఏకరవు పెట్టేశారనమాట. ఎలాగా అంటే ఏకరవు పెట్టడం అంటే అంటే మన భారత్‌కి ఫేవరబుల్‌గా కాకుండా పాకిస్తాన్‌కి ఫేవరబుల్‌గా చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మన మోదీ గారిని అంటే మన భారత పర్యటన ముగిసిన తర్వాత రష్యన్ మీడియాలో ఏం చెప్పారో తెలుసా? రష్యన్ మీడియానే కాదు, ఆ రష్యా మీడియా ఆల్‌మోస్ట్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఫాలో అయ్యే మీడియా అనమాట అది. దానికి సంబంధించి ఏమనుందంటే, రష్యాని ద్వేషించే వారందరూ కూడా నిరాశ చెందారు. అయితే రష్యాను ఒంటరి చేయడంలో చాలామంది విఫలమయ్యారు. ఇంత గొప్ప స్వాగతం ఆ పాశ్చాత్య దేశాలన్నింటినీ కూడా ట్రంప్‌కు కూడా అవమానంగా మారిందంటే అంటూ ఒక కార్యక్రమంలో ఒక ప్రారంభంలో ఒక స్కబేవియా అనే ఒక గొప్ప వ్యక్తి అన్నారనమాట. అసలేంటంటే రష్యా చమురు కొనకుండా భారతదేశాన్ని ఆపడానికి ట్రంప్ ప్రయత్నించాడు కానీ, అది ప్రభావం చూపలేదని. అయితే ఇక ఇంకా చెప్పాలి అంటే పుతిన్ ఢిల్లీ పర్యటన ప్రపంచవ్యాప్తంగా హెడ్‌లైన్‌గా మారింది. పాశ్చాత్య దేశాల ఒత్తిడి ఉన్నప్పటికీ రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చేసరికి అక్కడికి వెళ్ళటము, అలాగే అక్కడ రెడ్ కార్పెట్ స్వాగతం పలకడమే కాకుండా గ్లోబల్ సౌత్ దేశాలకు మోదీ ఒక ఉదాహరణగా నిలుస్తున్నారు అంటూ ఫ్రెంచ్ వార్తాపత్రిక లే మోండి రాసిన కథనాన్ని ఆమె ఊటనించారనమాట. అంటే ప్రపంచ దేశాలకి ఎప్పుడైతే పుతిన్ వచ్చారో, అప్పుడు మన భారత్ గురించి వాళ్ళు ఫేవరబుల్‌గా రాయడం మొదలుపెట్టారనమాట. అంటే ఆయన ఒక్కసారి అంటే పుతిన్ వెళ్ళి రష్యా మీడియాలో అంటే ఎక్కడైతే ప్రపంచం అంతా రష్యా మీడియాని చూస్తుందో, అక్కడ ఈ ప్రచురణ ఎక్కడైతే జరిగిందో మొత్తం ఫ్రెంచ్, జర్మనీ, యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఇప్పుడు భారత్‌కి విలువివ్వడం స్టార్ట్ చేశారు. ఎక్కువ విలువివ్వడం. భారతదేశంపై 50% సుంకం విధించిన అమెరికాకు మోదీ అసౌకర్యమైన సందేశాన్ని పంపారని జర్మనీకి చెందిన ఫ్రాంక్‌ఫర్టర్ ఆల్గమైన్ అని ఒక పేపర్ రాసింది. ఆ పర్యటన విజయవంతమైంది. బ్రిటన్ దీనిని పాశ్చాత్య దేశాలకు దౌత్యపరమైన అవమానంగా భావించింది అంటూ ఆవిడ చెప్పుకొచ్చారు. అంటే ప్రపంచ దేశాలు ఏంటంటే ముఖ్యంగా వెస్ట్ కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్ ఈ కంట్రీస్ ఆహ్, ఆహ్, ఏదో పాకిస్తాన్ గొప్పగా చేసేసింది. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడే ఉంటూ వాళ్ళ వాళ్ళ పీఆర్‌ని పెంచుకుంటున్నారు. మన భారతదేశ గొప్పతనాన్ని అణగదొక్కడానికి ప్రయత్నించారు. కానీ ఎప్పుడైతే పుతిన్ రావడం జరిగిందో అప్పుడు అమెరికాకి ఇది మాస్టర్ స్ట్రోక్. పుతిన్‌కు లభించిన స్వాగతాన్ని టెలిగ్రాఫ్ 2 నెలల క్రితం అంత విజయవంతం కాని బ్రిటిష్ ప్రధాని పర్యటనతో పోల్చింది. ఆ సమయంలో పుతిన్‌కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినప్పుడు అది నిజమైన స్నేహితుడు ఎవరో మోదీ తన అతిథికి గుర్తు చేశారు అంటూ రాసుకొచ్చారనమాట. అంటే మీకు అర్థమైందా ఈ విషయం? ఇక్కడ మన భారతదేశపు ఖ్యాతిని ట్రంప్‌కి, పాశ్చాత్య దేశాలకి కొట్టొచ్చినట్టు, బుద్ధొచ్చినట్టు చెప్పారనమాట పుతిన్. కేవలం ఆయన ప్రచురించిన రష్యా మీడియాకి సంబంధించి. ఇదే మాస్టర్ స్ట్రోక్ అంటే. ఇంతకు మించి ఉండదు చెప్పాలి అంటే. ఇంతకు మించిన మాస్టర్ స్ట్రోక్ ఇంకా పుతిన్ దగ్గర నుంచి వస్తాయి. ఇది జస్ట్ టీజర్ మాత్రమే భయ్యా అన్నట్టుగానే ఉందన్నమాట. సో, అంతే కాకుండా ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా సరే భారత్ అలాగే రష్యా మధ్య సత్సంబంధాలు ట్రంప్‌కి ఒక పెద్ద ఎదురు దెబ్బని చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.